గురజాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పిడుగురాళ్ల పట్టణంలోని శుభమస్తు కళ్యాణ మండపం నందు మంగళవారం విశ్వ బ్రాహ్మణుల గురజాల నియోజకవర్గ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి All India O B C cell central committee working president Kolloju Prasad అధ్యక్షత వహించారు. సమావేశానికి ముఖ్య అతిథులుగా నరసరావుపేట తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, గురజాల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి యరపతినేని శ్రీనివాసరావులు పాల్గొన్నారు. సమావేశమునందు పలువురు విశ్వ బ్రాహ్మణుల సంఘం నాయకులు మాట్లాడుతూ వారి సమస్యలను ముఖ్య అతిథులు దృష్టికి తీసుకుని వెళ్లారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ నియోజకవర్గంలో విశ్వ బ్రాహ్మణుల సమస్యల పరిష్కారానికి తాము తప్పకుండా కృషి చేస్తామని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వారికి సముచిత పదవులు ఇచ్చి వారికి న్యాయం చేస్తామని అన్నారు. నియోజకవర్గంలోని విశ్వ బ్రాహ్మణులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇన్ని రోజులు ఈ నలభై రెండు సంవత్సరాలు నడిచింది అంటే కేవలం బీసీల మీద మాత్రమే, వాళ్ళు వేసిన పునాదుల మీద మాత్రమే ఇది తెలుగుదేశం పార్టీ అంత గట్టిగా ముందుకి నడుస్తూ ఉంది. అది నేను చెప్పేది, నేను ఒక్కడే చెప్పేది కాదు. ఏ రాజకీయ విశ్లేషకుడిని అడిగినా కానీ వారు చెప్పేది టీడీపీ అంటే బీసీ, బీసీ అంటే టీడీపీ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అంటారు. అది ఎందుకు ఇన్ని రోజులైనా నడుస్తూ ఉంది అంటే ముఖ్యమైన కారణం, సరే చాలా మంది బీసీల గురించి మాట్లాడుతూ ఉంటారు, బీసీల గురించి వేరే వేరే పథకాలు తీసుకొస్తూ ఉంటారు. కానీ ఎన్టీ రామారావు గారు బీసీలకి ఒక గుర్తింపు తీసుకొచ్చారు. ఈరోజు ఇందాక మాట్లాడుతూ ప్రసాద్ గారు మాట్లాడుతూ అంటా ఉన్నారు, బ్రహ్మం గారి గురించి మేము దైవంగా భావించే బ్రహ్మం గారి గురించి ఒక సినిమా తీసి మాకు మా మమ్మల్ని లైమ్ లైట్లో లైమ్ లైట్లోకి తీసుకురావడానికి ఎన్టీఆర్ గారు అన్ని విధాలుగా కృషి చేశారు. ఎన్ని డబ్బులు ఇచ్చినా ఆ గుర్తింపు అనేది ఎన్ని డబ్బులు ఇచ్చినా రాదు, ఎన్ని స్కీమ్స్ పెట్టినా ఆ గుర్తింపు ఆ గౌరవం అనేది ఎక్కడా రాదు. అందుకే బీసీలు టీడీపీ రెండు కూడా ఎప్పుడు కలిసే పనిచేస్తాయి. ఎంత ప్రయత్నం చేసినా, ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా అది అవినాభావ సంబంధం ఎప్పుడు.
గుడికి నిర్మాణానికి సహకరించమని అడిగారు. తప్పకుండా అది కూడా చేస్తాం. కోటప్పకొండ తరహాలో దైద అమరలింగేశ్వర స్వామి టెంపుల్ని కూడా అభివృద్ధి చేయాలని కూడా మనం తీర్మానించుకున్నాం. రెండు వేల పదహారు పుష్కరాలు వచ్చినప్పుడు నూట యాభై కోట్ల రూపాయల నిధులు ఆ రోజు పుష్కర ఘాట్లకు కానీ, రోడ్ల నిర్మాణానికి కానీ, ఎలక్ట్రిసిటీకి కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అవన్నీ కూడా మనం ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు గారిని అడిగి తీసుకొచ్చాం.
దైద అమరలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పుష్కరాలు వచ్చి పూజలు చేసుకొని ఆ రోజు యాభై వేల మంది ఆ కార్యక్రమాన్ని కూడా హాజరయ్యారు. అక్కడ కూడా ఫారెస్ట్ లో సత్రాలు కూడా మనమే కట్టించాం. అందుకని దాన్ని డీఫారెస్ట్ చేసి శ్రీశైలం తరహాలో, కోటప్పకొండ తరహాలో దైదలో కూడా విశ్వబ్రాహ్మణ సంఘానికి ఒక సత్రం హాల్ మీరు ఏదన్నా అనుకుంటే దానికి కూడా మీకు స్థలం కేటాయిస్తాము దైదలు అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు రాజకీయ పరంగా మరి ఇక్కడ మన పిడుగురాళ్ళ కూడా నాగమల్లేశ్వర గారు ఇక్కడ మనకి మున్సిపాలిటీ కూడా పోటీ చేస్తున్నారు. ఓడిపోయినా కానీ పార్టీకి పనిచేస్తూ ఉన్నారు. రేపు తప్పకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత నాగమల్లేశ్వర గారిని నామినేటెడ్ పదవుల్లో చేసి సత్కరిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రసాద్ గారు కూడా ఉన్నారు, బాగా పనిచేస్తారు. కమ్యూనిటీ తరఫున ఆయన సేవలు కూడా మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎంపీ గారు వచ్చారు. నేను అనుకున్నాను రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ గారు చూపు అటు వెళ్లకుండా ఇటు వస్తే బాగుండేది కదా అనుకున్నాం. కానీ బ్రహ్మంగారు రాశారు కొన్ని తప్ప. బ్రహ్మంగారు రాసిన తర్వాత కాలజ్ఞానంలో ఏం రాశారంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో